మనం ఈ వీడియోలో పంచమ స్థానంలో ఏ గ్రహాలు ఉంటే ఎలాంటి సంతానం కలుగుతుంది అనేది చూద్దాము. ముందుగా ఇక్కడ నేను మీనరాశి తీసుకున్నాను. సో ఇక్కడ పంచమ స్థానంలో రవి ఉన్నచో ఒక పుత్రుడు మాత్రమే కలుగుతాడని మనం అర్థం చేసుకోవాలి. పంచమ స్థానంలో రవి ఉన్న ఒక పుత్రుడు మాత్రమే కలుగుతాడు. అదేవిధంగా పంచమ స్థానంలో శని ఉన్న పంచమ స్థానంలో శని ఉన్న సంతానానికి నష్టం అనేది కలుగుతుందని అర్థం చేసుకోవాలి. ఇక్కడ శత్రుగ్రహం కూడా అయ్యింది కాబట్టి సో సంతానానికి నష్టం. ఇక్కడ ఎలా అంటే ఇక్కడ వ్యయాధిపతి పైగా శత్రుగ్రహం కాబట్టి సంతానానికి నష్టం అనేది కలుగుతుందని గ్రహించాలన్నమాట. అలాగే ఇక్కడ గురువు ఉంటే, ఒకవేళ పంచమ స్థానంలో గురువు ఉంటే ఏమవుతుంది? సో పంచమ స్థానంలో ఒకవేళ గురువు ఉన్నచో ఇక్కడ లగ్నాధిపతి పంచమ స్థానంలో అది కూడా ఉచ్చ స్థితిలో పొందాడు కనుక అధిక సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయని మనం ఇక్కడ గమనించుకోవచ్చు. సో అధిక సంతానం అనేది కలుగుతుంది. ఒకవేళ ఐదవ స్థానంలో ఐదవ స్థానంలో కేతువు ఉంటే ఏమవుతుంది? ఐదవ స్థానంలో కేతువు ఉంటే స్త్రీ సంతానం మాత్రమే కలుగుతుందని మనం అర్థం చేసుకోవాలన్నమాట. సో ఐదవ స్థానంలో కేతువు ఉంటే స్త్రీ సంతానం మాత్రమే కలుగుతారు వీటికి వీరికి. ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ జాతక వివరాలు తెలుసుకొనుట కొరకు నా ఈ నంబర్ని సంప్రదించండి. ధన్యవాదాలు.